ఈరోజు కొన్ని పేపర్లు రాసింది అదేదో ప్రతిపక్ష పార్టీ నాయకులే చెప్తున్నారు అంటే కొన్ని పేపర్లు వాళ్ళు ఎజెండా ఉంటుంది రాసుకుంటూ పోతుంటారు. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు ఆ మాట అంటే ఎలక్షన్ కమిషన్ ఆంధ్రప్రదేశ్ నిష్పాక్షికంగా లేదు. ఓకే, అధికారులు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు, అధికారులు పెన్షన్ల విషయంలో అధికారులు చేస్తున్నది కరెక్ట్ కాదు, మీరు చూడమంటున్నారు. ఈరోజు పెన్షన్లు ఏమంటున్నారు, డిబిటీ ద్వారా తొంభై నాలుగు లక్షల మంది డిబిటీ ద్వారా ట్రాన్స్ఫర్ చేస్తాం అంటున్నారండి వాసుదేవన్ గారు. ఇదే సిఎస్ గారు కలెక్టర్లతో రివ్యూ పెట్టి ఏప్రిల్ రెండు రెండు వేల ఇరవై నాలుగున కలెక్టర్లతో రివ్యూ పెట్టి ఆ రోజు వారు ఏం చెప్పారు ఇదే అంశం మీద మీకు చూపిస్తా, సాక్షిలో వచ్చి చదివి వినిపిస్తాను. కేంద్ర ఎన్నికల సూచన ప్రకారం లబ్ధిదారులు బ్యాంక్ ఖాతాలకు డిబిటీ ద్వారా విధానంలో పింఛన్లు అంద అందించేందుకు అందరికీ బ్యాంక్ ఖాతా లేవని గుర్తించామన్నారు. బ్యాంక్ ఖాతా లేవని గుర్తించారు ఆ రోజు కలెక్టర్ గారు, అందరికీ లేవని. వారందరికీ ఇప్పటికిప్పుడు కొత్త ఖాతాలు తెరవడం సమస్యలు ఉన్నట్టు తేల్చారు, సమస్యలు ఉన్నట్టు తేల్చారు. మరి ఇప్పుడు ఇప్పుడు ఈ నెల రోజులు ఎలా వచ్చేసినాయి అంటే నలభై తొమ్మిది లక్షలు ఎలా వచ్చాయి? అప్పుడు ఇవ్వన్న వాళ్ళు నలభై డెబ్బై శాతం డెబ్బై శాతం బ్యాంక్ ఖాతాలు ఆల్రెడీ ఆధార్ లింక్ అయిపోయింది, ఎలా వచ్చింది మరి? ఇంకోటి పింఛన్ ఇది వారి ఈ సచివాలయాల వాలంటీర్లు లేనందువల్ల లబ్ధిదారుల చిరునామాలు ఖచ్చితంగా తెలిసే అవకాశం లేదు, దీనివల్ల చాలా ఇబ్బందులు వస్తాయని చెప్పి అనుకున్నారు. ఈ రోజు పదిహేడు లక్షల మందికి ఇళ్లకెళ్ళి ఇస్తామంటున్నారు. మరి మీరు చిరునామాలు ఎలా తెలిసినాయి? మరి ఇప్పుడు ఇప్పుడు ఎలా తెలిసినాయి అంటే మేము చెప్పేది ఏంటంటే గతంలో ఒక మాట, బ్యాంక్ ఖాతాలు ఇవ్వన్నారు, ఈ రోజు బ్యాంక్ ఖాతాలు ఉన్నాయంటారు. గతంలో చిరునామాల వల్ల ప్రాబ్లం తెలియదు అన్నారు, ఈ రోజు ఆ రోజు ఎంతమంది ఇచ్చారు? రెండు లక్షలకు మూడు లక్షలకు ఇంటికి తీసుకెళ్ళి ఇచ్చారు. ఏదో కంపల్సరీగా ఇవ్వాలన్న వాళ్ళకే ఇచ్చారు, మిగతా వాళ్ళకి ఇవ్వలేదు. అలాంటిది ఈ రోజు పదిహేడు లక్షల వరకు ఇరవై శాతం వరకు ఇస్తామంటున్నారు. సో ఆ వైరుధ్యం చూడండి, ఈ నెల రోజుల్లో ఎక్కడా కొత్తగా బ్యాంక్ ఖాతాలు ఓపెన్ చేయలేదు కదా. ఎలాంటిది ఈ రోజు డెబ్బై శాతం బ్యాంక్ ఖాతాలు ఉన్నాయెందుకు అంటున్నారు? ఆ రోజు మేము ఇవ్వలేము అసలు అన్న వాళ్ళు ఈ రోజు పదిహేడు లక్షలకు ఇవ్వగలుగుతున్నారు. అలాంటప్పుడు అరవై ఆరు లక్షలకు మధ్య మొత్తానికి ఇవ్వచ్చు కదా. రేపు వచ్చే నెల జూన్కి వచ్చేసరికి ఆ మాట అంటారేమో. నేనేంటంటే అధికారులు తప్పుదోవ పట్టించే విధంగా వాళ్ళకి కావాల్సిన విధంగా తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చెప్పింది ఏంటి, డిబిటీ ద్వారా కానీ లేదా నేరుగా కానీ తీసుకెళ్ళివ్వండి అన్నారు. అంతేగాని మీరు సచివాలయం పిలుచుకొచ్చి వాళ్ళు అక్కడే ఇవ్వని అనలే కదా. వాళ్ళు చెప్పినట్టు చేయకుండా వేరే రకంగా చేశారు. ఈ రోజు ఇంకో రకంగా చేస్తున్నారు, వచ్చే నెల ఇంకో రకంగా చేస్తారా? అంటే ఈ రకమైనటువంటి విధానాలు అవలంబిస్తూ ఇది అధికార పార్టీకి సానుకూలంగా చేసే విధంగా చేస్తారని చెప్పి ఆరోపణ చంద్రబాబు నాయుడు నేను ప్రెస్ మీట్ పెట్టి చెప్పి చెప్పింది అదే.